దేవుడవేసయ్యా, ఎంత నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
చల్లగా స్వచ్ఛంగా చాలా బాగున్నాయి నిజంగా. నాకున్న ధైర్యం నీవయ్యా, నాకున్న బలము నీవయ్యా, నాకున్న ధైర్యం నీవయ్యా, ఆత్మీయుడా, నాకున్న మంచి స్నేహితుడా, బలవంతుడా, నాకు
కరుణించు యేసు నిన్ను విడవబోడమ్మా.
ఆయన ఉన్నతుడు, గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. ఆయన మన కొరకు ప్రేమించి మనల్ని ప్రేమిస్తున్నారు. అందరూ ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, కృపగలిగిన తండ్రి, మహోన్నతుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలు నాయన.
ఆమేన్.
ఈ గ్రామంలో రక్షణ సునాదం వినబడునుగాక.
ఆమేన్.
ఈ గ్రామంలో ఉన్న చిన్న బిడ్డలందరూ ప్రభు ప్రభువు చేతిలోకి ఉండుబడునుగాక.
ఆమేన్.
ప్రభు యొక్క నామమును బట్టి ప్రతి ఒక్కరు ఉత్సాహగానం చేయుదురుగాక.
ఆమేన్.
ప్రభు యొక్క చేతిలో బలమైనటువంటి ఆయుధములో ఉండుదురుగాక.
ఆమేన్.
అందరికీ వందనాలండి. దేవుడు, దేవాది దేవుడు లోకంలోనికి వచ్చిన తర్వాత మొట్టమొదటగా పలికినటువంటి ఒక దివ్యమైనటువంటి మాట ఏమిటంటే, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, పరలోక రాజ్యము సమీపముగా ఉన్నది, అందరూ మారు మనసు పొందండి అని ఆయన స్వరమెత్తి మాట్లాడుతున్నారండి.
బాయ్ ఇది చదవడం
మారు మనసు అంటే ఏటండి?
ఒకటి చదవమంటాం.
మారు మనసు అంటే ఏటండి?
ఈ పని పేరు ఏంటి పేరు
మారు మనసు అంటే ఒక ఒక పాత పాత జీవితం నుండి కొత్త జీవితంలోకి, లేకపోతే చెడు వ్యసనాల నుండి మంచి వైపుకి మార్చబడ్డమండి.
లేదు, బాగా చదువు, బాగా చదివితే బుక్ ఇస్తాను. సరే, అది కాదు,
అయ్యో మేమేమైనా తప్పులు చేస్తున్నామంటారా, లేకపోతే దొంగతనం చేస్తున్నామంటారా, లేకపోతే మేమేమైనా మేమేమైనా వ్యభిచారం చేస్తున్నారా అనొచ్చండి.
ఇది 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 చెప్పు, అది మొత్తం చెప్పు. అది ఇది పుస్తకమే, ఇదంతా చదువు, అప్పుడు నీకు బుక్ ఇస్తాను.
ఇవి కాదండి. మనం చేసేటువంటి చిన్న చిన్న పాపాల వలన, చిన్న చిన్న తప్పుల వలన మనము నిజమైనటువంటి దేవుణ్ణి, నిజమైనటువంటి దేవుడిచ్చేటువంటి ఆ యొక్క నిత్య రాజ్యాన్ని మనం కోల్పోతామండి.
ఈ బుక్ ఆ బుక్ రెండు బుక్లు ఇస్తాను,
అనేక మంది దైవ సేవకులండి, మొన్న మీకు తెలియచ్చు తెలియకపోవచ్చు, ఎంతో ధనిక దేశం హాలీవుడ్ మూవీస్లో ఎంతగానో పెద్ద పెద్ద హీరోస్ ఉండి వాళ్ళకి కోట్లు కోట్లు బిలియన్ వాళ్ళ ఇల్లులే కోట్లు విలువ చేసేటువంటి ఇల్లులు.
తెలుసా? గుణింతల రెండు గుణింతలు అది గుణించి చదివితే ఇదేంటి? డే ఉ ని కే లి ఈ సి ఓ ను ట నేను తెలుసుకుంటా
ఆ ధనవంతులందరూ కలిసి ఒక సిటీలో ఇల్లులు కట్టుకొని విలాసవంతంగా జీవిస్తుంటారు. ఎంత విలాసవంతంగా జీవించినప్పటికీ కూడా వారికి వారు మారు మనసు లేదండి. ఏమి లేదండి?
ఎట్లా
మారు మనసు లేదు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని వారి దగ్గర ఉన్నటువంటి వనరులతో వాళ్ళు సుఖంగా ఉంటున్నారు.
ఎట్లా ఎట్లు అది రాకుండా ఎట్లు.
ఎవరి దగ్గర నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.